దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, అందరూ బాగున్నారా? మరి దేవుడు నాచే అందించుచున్నటువంటి వర్తమానాలు మీలో చాలామంది వింటూ ఉన్నారు. మరింతగా నా యొక్క వర్తమానాలన్నీ కూడా మరి మీరు వినదలచిన ఎడల shalem raju bandi అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అందులో ఉండేటువంటి ఆ మెసేజెస్ వినవలసిందిగా ప్రభునామంలో మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దిన వర్తమానం యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచనములలో ఉన్నటువంటి ఆ యొక్క సంగతులు మనము ధ్యానం చేద్దాం ప్రియులరా. ఈ యెషయా గ్రంథము అనబడినటువంటిది ఎక్కువగా ఆ ప్రవచనాత్మకమైనటువంటి గ్రంథముగాను, అలాగున్నే బైబిల్ గ్రంథం అంతటికీ కూడా ఆ వెన్నెముక పుస్తకముగాను ఆ యొక్క యెషయా గ్రంథము ఉంటూ ఉంది ప్రియులరా. అయితే యెషయా ఎక్కువగా ఆ ఇజ్రాయేల్ ప్రజలు మరి బబులోను చెరలో ఉన్నటప్పుడు వారికి గొప్ప నిరీక్షణాస్పదము కలుగునట్లుగా దేవుని యొక్క వర్తమానాలు అందించినట్లు ఈ యొక్క పుస్తకములో మనం గమనించగలం. మూడవ వచనములో నలభై ఆరవ అధ్యాయము మూడవ వచనములో యాకోబు ఇంటి వారులారా, ఇజ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చుండున్నది మొదలుకొని నేను చంకబెట్టుకుని వారలారా, నా మాట ఆలకించుడి. దేవుడు ఇజ్రాయేల్ పట్ల ఏమై ఉన్నాడో ఈ యొక్క వచనములో తెలియచేయబడుతూ ఉంది. గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా. వాస్తవికంగా కన్నటువంటి తల్లిదండ్రులు కదా బిడ్డల యొక్క భారాన్ని అంతటిని కూడా భరించేది అని మనం అనుకుంటా ఉంటా ఉంటుంటాం ప్రియుల. కొంతమంది బిడ్డలైతే వారు పుట్టినప్పుడే తల్లిదండ్రులను కోల్పోయినటువంటి వారుగా ఉంటా ఉంటా ఉంటుంటారు. అయితే ప్రియులరా, వారు ఎవరి చేత పెరుగు పెద్ద చేయబడ్డారు? వాస్తవికంగా వారికి భౌతికంగా మరి ఈ లోకంలో మనుషులు ఎవరైనా వారికి సహాయపడి ఉండి ఉండవచ్చు. కానీ అయితే ప్రియులరా, మన ప్రాణాత్మ శరీరములకు ఆధారమైనటువంటి దేవుడు మనలను భరిస్తూ ఉన్నాడు. మన తల్లిదండ్రులు మనలను కనక మునిపే ఆయన తనలో మనలను కని ఉన్నాడు ప్రియులరా. కనుక ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులరా, తల్లి ఒడిలో కూర్చుండున్నది మొదలుకొని నేను చంకబెట్టుకునిన వారలారా, నా మాట ఆలకించుడి. తల్లి ఒడిలో కూర్చుండున్నది మొదలుకొని నేను చంక పెట్టుకున్నాను అని అంటూ ఉన్నాడు. ఇవన్నీ కూడా వాస్తవికంగా తల్లిదండ్రులైనటువంటి వారు భరిస్తారు, లేకపోతే ఒడిలో పడకుండా పెట్టుకుంటారు. అంతేకాకుండా చంకన ఎత్తుకుంటూ ఉంటా ఉంటుంటారు ప్రియులారా. అయితే దేవుడే తన యొక్క ప్రజల గురించి ఈ విషయాన్ని మరి ఉపమాన రీతిగా మరి తల్లిదండ్రుల గురించి ఆయన తెలియచేస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి ఇజ్రాయేల్ జనాంగం అంతటికీ కూడా తల్లి ఎవరు, తండ్రి ఎవరు? ఒక్క వ్యక్తి కాదే, అనేక మందితో కూడినటువంటి జనాంగము కదా అది. అయితే ప్రియులరా, వారిని అందరినీ కూడా ఆయన ఏమని అంటున్నాడంటే, నేను మిమ్మల్ని భరించాను, నలభై సంవత్సరములు అరణ్యములో నేను మిమ్మల్ని భరించాను. అంతేకాకుండా నలభై సంవత్సరముల అరణ్య ప్రయాణంలో నేను ఒక తల్లి వడిలే తల్లి వలె వడిలో నేను మిమ్మలను చేర్చుకున్నాను. అంతేకాకుండా నేను చంకన ఎత్తుకుని మిమ్మలను మోసి ఉన్నాను అని అంటూ ఉన్నాడు ప్రియులరా. ప్రియులరా, తల్లి ఒడి బిడ్డకు ఎప్పుడు అవసరం, అలా ఉన్న తల్లి యొక్క చంక ఎప్పుడు బిడ్డకు అవసరం అని చూచినట్లయితే, మరి బిడ్డ బాల్య దశలో ఉన్నప్పుడు, అలా ఉన్న బిడ్డ బాధితురాలుగా ఉంటూ ఉండేటప్పుడు, బిడ్డ అనారోగ్య పరిస్థితిలో ఉంటూ ఉండేటప్పుడు, బిడ్డ తనంతట తానుగా మరి ఆదరించబడలేని, ఓదార్చబడలేని, ధైర్యపరచబడలేని, నడవలేనటువంటి, సాగలేనటువంటి పరిస్థితులలో తల్లి యొక్క ఒడి అలా ఉండే చంక అవసరమై ఉంటూ ఉంది ప్రియులారా. ఒక విశ్వాసికి కల వచ్చింది ప్రియులారా. అయితే ఆ కలలో మరి యేసు ప్రభుల వారు అలా ఉండే ఆ విశ్వాసి కలసి సముద్ర తీరములో వారు నడిచి వెళుతూ ఉన్నారట. కొంత దూరం నడిచి వెళ్ళిన తర్వాత ఆ విశ్వాసి వెనకకు చూస్తే అక్కడక్కడ రెండు పాదముద్రలు మాత్రమే కనిపిస్తూ వచ్చాయి. వాస్తవికంగా ఇద్దరు నడిచి వెళ్తూ ఉండేటప్పుడు నాలుగు పాదముద్రలు కనబడాలి కదా, అయితే రెండు మాత్రమే కనిపించాయి. అప్పుడు ఆ విశ్వాసి అడిగిందంట యేసుప్రభుల వారిని, ఏమయ్యా, నా యొక్క కష్టకాలంలో, నా యొక్క శోధన కాలంలో నన్ను విడిచి వెళ్ళిపోయావా? అక్కడక్కడ నా పాదముద్రలు మాత్రమే కనబడుచు ఉన్నవి అని ఆ విశ్వాసి యేసుప్రభుల వారిని ప్రశ్నించినప్పుడు ఆయన ఎలాగున సెలవిచ్చారట, అవి నీ పాదముద్రలు కాదు, అవి నా పాదముద్రలు. కష్టకాలంలో, శోధన కాలంలో నాతో నడుస్తూ ఉన్నావని అనుకుంటూ నీ అంతట నీవుగా మరి నా ప్రక్కన నడవలేనటువంటి పరిస్థితులలో నేనే నిన్ను చంకన ఎత్తుకున్నాను అని అన్నారట ప్రియులర. మరి ఎవరు మన యొక్క కష్టకాలంలో, శోధన కాలంలో, వ్యాధి బాధల కాలంలో తల్లి ఒడిలో ఆదరణ దొరుకున్నట్లుగా ఆదరించారు, లేకపోతే తల్లి శంకన ఎత్తి ఆ మోసినట్లుగా ఎవరు మోసారు అని చూచినట్లయితే దేవాది దేవుడే కదా ప్రియులరా. నాలుగవ వచనములో ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే అని అంటూ ఉన్నాడు ప్రియులరే. ఎత్తుకొనువాడు అనగా ప్రియులరా చంకన ఎత్తుకునేటువంటి వాడు, లేకపోతే భుజముల మీద ఎత్తుకునేటువంటి వాడు. ఒక తండ్రి తన యొక్క కుమారునితో కలిసి ఏదైనా ఒకవేళ ఎత్తైన ప్రదేశము ఎక్కవలసి వస్తే ఆ బిడ్డ తనతో పాటు ఎక్కలేడు గనక ఆ తండ్రి ఏం చేస్తాడంటే భుజముల మీద ఎక్కించుకుంటాడు. అలాగునే ఒక నదీ ప్రవాహము దాటవలసి వచ్చినప్పుడు కూడా మరి కొన్ని మార్లు చంకన ఎత్తుకుంటా ఉంటా ఉంటుంటాడు ప్రియులరా. మరి దేవాది దేవుడు తన యొక్క వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏంటంటే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. ఇజ్రాయేలీలందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటంటే, నేను మిమ్మల్ని భరించాను, అంతేకాకుండా తల్లి ఒడిలో కూర్చుండబెట్టుకున్నట్లుగా మిమ్మల్ని కూర్చుండబెట్టుకుని ఉన్నాను, అంతేకాకుండా నా చంకన మిమ్మలను పెట్టుకున్నాను, ముదిమి వచ్చే వరకు కూడా మిమ్మలను ఎత్తుకొని వాడను నేనే అని సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. నేనే తల వెంట్రుకలు నెరయి వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే. ఈ వచనంలో మూడు మార్లు ఎత్తుకొనుచు అనేటువంటి మాట మనకి కనిపిస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి దేవుడు మనలను ఎత్తుకునేటువంటి వాడు, అనగా ఆయన మోసేటువంటి వాడు, ఆయన మనలను భరించేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు ప్రియులారా. చూడండి, ఒక పక్షవాత రోగము కలిగినటువంటి ఒక వ్యక్తిని నలుగురు మంచం మీద ఎత్తుకొని యేసు ప్రభుల వారి దగ్గరికి తీసుకుని వచ్చారు ప్రియులారా. అలాగున మరి మనలను కూడా యేసు ప్రభు వారు నడవలేనటువంటి స్థితిలో, అలాగునే ఆయనతో సాగలేనటువంటి పరిస్థితులలో ఆయన మనలను ఎత్తుకొనుచు ఉంటూ ఉన్నాడు ప్రియులారా. మరి ఈ యొక్క వర్తమానం చివరి వరకు వినడానికి ఈ యొక్క వీడియోలో అవకాశం ఉండకపోవచ్చు. అయితే దీని యొక్క పూర్తి సందేశాన్ని యూట్యూబ్లో పెట్టి ఉన్నాను ప్రియులరా. అది కొన్నిసార్లు మరి వాట్సాప్ స్టేటస్లో కూడా పోస్ట్ చేయబడుతూ ఉంది. దాన్ని చూచి మీరు విని ఆశీర్వదించబడగలరని ప్రభునామంలో మీకు తెలియచేస్తూ ఉన్నాను ప్రియులారా. ముదిమి వచ్చే వరకు ఎత్తుకొనువాడు, వెంట్రుకలు నెరయు వరకు ఎత్తుకొనువాడు, అంతేకాకుండా నేనే చంకబెట్టుకునివాడను, నేనే ఎత్తుకొనుచు రక్షించువాడను. ఈ ఎత్తుకొనుట అనేటువంటిది దేని కొరకు అని చూచినట్లయితే ప్రియులరా, రక్షించుట కొరకు, రక్షించుట కొరకు. ప్రియులరా, ఒక దినమున ఒక పూరి గుడిసెలో నివసిస్తూ ఉన్నటువంటి ఒక తల్లి మరి తన యొక్క ఇల్లు కాలిపోవడం చూస్తూ ఉందట. అయితే ఆ ఇంటిలో పసిబిడ్డ ఉన్నాడు ప్రియులరా. అయితే ఆ పిస ఆ పసిబిడ్డను బయటికి తీసుకుని వచ్చేటువంటి విషయంలో ఆ ఆ యొక్క బిడ్డను తన యొక్క మరి కౌగిట్లో ఎత్తుకొని, అలాగుననే ఆ బిడ్డను తన యొక్క చేతులతో హత్తుకొని ఆ తల్లి ఆ మంటల మధ్య కాలిపోతూ ఉన్నప్పటికీ కూడా ఆ బిడ్డకు ఏమీ కూడా హాని కలగకుండా మరి బయటకు తీసుకుని వచ్చిందట. బయటికి తీసుకుని వచ్చిన తర్వాత బిడ్డ చాలా క్షేమముగా ఉన్నాడు. కానీ ఆ యొక్క తల్లి అయితే ఆ మంటలకు సగం కాలిన శరీరముతో ఎంతో మిక్కిలి బాధ నొందింది ప్రియులరా. నిజమే, యేసు ప్రభు వారు మన యొక్క పాపపు బానిసత్వం నుంచి, శ్రమల సంఖ్యల నుంచి విడిపించు విషయంలో ఆయనే మన నిమిత్తము కూడా మనలను ఆ యొక్క తండ్రి కౌగిట్లో చేర్చుట కొరకు ఆయన సిలువను ఎత్తుకొనవలసి వచ్చింది ప్రియులరా. మన సిలువను ఆయన ఎత్తుకున్నాడు, మన శ్రమలను ఆయన ఎత్తుకొని ఉన్నాడు. అనగా మనలను ఆయన ఎత్తుకొని క్షేమకరమైనటువంటి స్థితిలో ఉంచు నిమిత్తము ఆయనే మనలను భరించినటువంటి వాడిగా కనిపిస్తూ ఉన్నాడు ప్రియులరా. ప్రియులరా, దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది కదా. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. ఎక్కడ అని మనం చూసినట్లయితే వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అనేటువంటి మాట మనకి కనిపిస్తూ ఉంది ప్రియులారా. మరి దేవాది దేవునికి ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన సుఖ సౌఖ్యాల మధ్య దీవించే జీవించేటువంటి వాడు, ఆయనకు మన బాధలేమి అర్థమవులే అని మనం అనుకుంటా ఉంటా ఉంటుంటాం. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో వ్రాయబడుతూ ఉంది, ఆయన మన శ్రమలలో సమానమైనటువంటి అనుభవము కలిగినటువంటి వాడు. మనలాగే ఆకలి కొన్నాడు, మనలాగే దప్పిక కొన్నాడు, మనలాగే ప్రియులరా ఎన్నో బాధలను ఆయన భరించి ఉన్నాడు. మనకంటే ఎక్కువగా భారమైనటువంటి సిలువను, తల మీద ముండ్ల కిరీటాన్ని, కాళ్ళలో చేతులలో శీలలను, భారమైనటువంటి సిలువను, కొరడా దెబ్బలను, పిడిగుద్దులను, ఉమ్ము అవమానమును ఆయన పొంది ఉన్నారు ప్రియులారా. కనుక మన యొక్క బాధ కంటే ఆయన ఎక్కువ బాధ పొంది ఉన్నాడు. మన యొక్క బాధలన్నిటిలో కూడా ఆయన సమానమైనటువంటి అనుభవము కలిగినటువంటి వాడు. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. ప్రేమ చేత వారిని విమోచించాడు. ప్రియులరా, ఒక తండ్రి తన భుజముల మీద బిడ్డను ఎత్తుకున్నప్పటికీ, ఒక చంకన తల్లి ఎత్తుకున్నప్పటికీ కూడా మరి ఈ యొక్క కార్యాలన్నీ కూడా దేని వలన చేస్తారు అని చూచినట్లయితే ప్రియులరా, ప్రేమ చేతనే. ఆ యొక్క ప్రియులరా హృదయములో పుట్టినటువంటి దయా హృదయము చేతనే ఆ రకంగా వారు కాపాడుతూ ఉంటా ఉంటుంటారు. దేవుడు వారిని ప్రేమ చేత ఐగుప్తు యొక్క బానిసత్వంలో నుంచి వారిని విడిపించినట్లుగా చూస్తూ ఉన్నాం. మోషేతో దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏంటి అంటే, నేను వారి యొక్క బాధను చూచి తిని వారిని విడిపింప దిగి వచ్చి ఉన్నాను, వారి యొక్క మొర నా సన్నిధికి చేరి ఉన్నది, వారి యొక్క బాధను నేను చూచి తిని అని ప్రభు అన్నారు. ఈ రోజున ప్రియులరా, దేవుని చేత ఏర్పాటు చేయబడి, ఎన్నిక చేయబడి, ఒకవేళ ఒకవేళ కనాను స్త్రీ యూదయ స్త్రీ కాకపోయినప్పటికీ కూడా యేసు ప్రభు వారి యొక్క కృప పొందుకుని తన యొక్క కుమార్తెకు ఎలాగైతే స్వస్థత తెచ్చుకున్నదో, ఈ రోజున యూదులైనప్పటికీ అన్యులైనప్పటికీ కూడా యేసు ప్రభు వారు అందరినీ కూడా సమానముగా ప్రేమించుచూ ఉన్నారు గనుక యేసు ప్రభుని ఎరిగినటువంటి వారైనప్పటికీ ఎరగనటువంటి వారైనప్పటికీ కూడా ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన మన యొక్క బాధను చూస్తూ ఉన్నాడు. ప్రభువా నన్ను ఆదుకో, ప్రభువా నన్ను మరి చేరదీయు, ప్రభువా నన్ను విడిపించు, రక్షించు అని ఎవరైనా మొర్ర పెట్టగలిగితే, ఇజ్రాయిల్ యొక్క మొర్ర దేవుని సన్నిధికి చేరినట్లుగా మన మొర కూడా దేవుని యొక్క సన్నిధికి చేరినప్పుడు ఆయన విడిపించేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. పూర్వదినములన్నిటిలో కూడా ఆయన ఎత్తుకుంటూ వచ్చాడట, మోస్తూ వచ్చాడట. ప్రియులరా చూడండి, ఎవరికైనా ఒక వ్యక్తిని మరి మోయడం అంటే లేకపోతే ఎత్తుకోవడం అంటే అది అధికమైనటువంటి బరువును మీద పెట్టుకోవడమే కదా. అయితే ఆయన మన సమస్త భారాన్ని కూడా భరించగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి వాడు. అందుకనే నీ పనుల భారము ఆయన మీద వేయుము అని వ్రాయబడుతూ ఉంది ప్రియులరా. కనుక ఆయన మనలను ఎత్తి మోసుకొనుచు మనలను క్షేమ స్థితిలోనికి తీసుకుని వెళ్ళగలిగినటువంటి శక్తిమంతుడు, సామర్థ్యము కలిగినటువంటి వాడై ఉంటూ ఉన్నాడు ప్రియులరా. కనుక చాలామంది పిల్లలు ఏడ్చేటువంటి స్థితిని మనం చూస్తూ ఉంటా ఉంటుంటాం. అమ్మ నేను ఇంకా నడవలేను, లేకపోతే అమ్మ నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అమ్మ లేకపోతే నా కాళ్ళకి చెప్పులు లేవు, నా కాళ్ళు కాలిపోతూ ఉన్నాయి, అమ్మో నేను ఆ ఒంటరిగానైతే ఈ నదిలో మునిగిపోతాను, ఒంటరిగానైతే నేను ఆయాస పడిపోతాను అని ఆ తల్లి వైపు బిడ్డ ఏడుస్తూ చూచినప్పుడు ప్రియులరా, ఆ తల్లి కనికర పడి తాను కన్నటువంటి బిడ్డను ఏ విధంగా ఎత్తుకుంటుందో దేవుడు కూడా అలాగున తను ఆశ్రయించు వారిని ఆయన ఎత్తుకుని మోసేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు ప్రియులరా. అయితే ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు కదా. మనము పాపముతో ఉన్నప్పుడు, శాపముతో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఎత్తుకునేటువంటి వాడా, మోసేటువంటి వాడా? మరి పాపపు ప్రజలందరినీ కూడా ఆయన ఈ భూలోకం మీద ఆయన మోస్తూ ఉన్నాడు కదా. ఎందుచేతనంటే ఆయనకి దయ ఉంది, కనికరం ఉంది. అంతకంటే ఎక్కువగా పశ్చాత్తాపపడి ఆయన బిడ్డలుగా ఆయన వైపు తిరగగలిగినటువంటి వారు మరింత ధన్యులు అవుతా ఉంటా ఉంటుంటారు ప్రియులారా. ఇది ఎట్లా చెప్పగలను అంటే, ఎక్కువగా మనం ఈ సందేశములో తల్లి బిడ్డ కొరకు మాట్లాడుకుంటూ ఉన్నాము గనుక, ఒక పుట్టినటువంటి బిడ్డ ప్రియులరా తనంతట తానుగా తన పనులు చేసుకునే వరకు కూడా మరి తనకి తాను తెలియకుండా మరి అది అది ఒకవేళ టాయిలెట్ విషయంలో ప్రియులరా అది ఒకటైనా రెండైనా కానీ ఏం చేస్తూ ఉంటా ఉంటుంటాడు, తనకు తెలియకుండా ఎక్కడ పడితే అక్కడ పోస్తూ ఉంటా ఉంటుంటాడు, వెళ్తూ ఉంటా ఉంటుంటాడు, అందులోనే మరి పొర్లాడుతూ ఉంటా ఉంటుంటాడు. ఆ యొక్క వ్యర్థమైన దాన్ని అంతటిని కూడా తన శరీరానికి అంటుకునేలాగా మరి ప్రవర్తిస్తూ ఉంటా ఉంటుంటాడు. అటువంటి పరిస్థితుల్లో ఆ బిడ్డ దగ్గర ఎంతో చెడు వాసన వస్తూ ఉంటా ఉంటుంటుంది. అయితే కన్నటువంటి బిడ్డ ఏదో ఒక ప్రియులర మరి ఒక మసిగుడ్డను డస్ట్బిన్లో పడేసినట్లుగా, ఒక వేస్ట్ని ఒక డస్ట్బిన్లో వేసినట్లుగా, అయ్యో వీడు వాసన వస్తున్నాడు, వీడి వీడంతా కూడా అపవిత్రమైపోయాడు అని ఆ ఆ తల్లి వాడిని డస్ట్బిన్లో పడేది కదా. వాడిని శుభ్రంగా కడిగి ఒకవేళ ఆ స్మెల్ వామిటింగ్ వచ్చేటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా తల్లి ప్రేమ చేత వాటన్నిటినీ కూడా సహించి ఏ విధంగా అయితే వాడిని శుభ్రం చేసి మరలా నాయన నా ముద్దు బిడ్డ నా బంగారమే అని చెప్పి వాడిని ముద్దులాడుతుందో మన దేవుడు కూడా అంతే ప్రియులరా. ఒకవేళ మనము పాపంలో పొర్లాడినటువంటి వారమైనప్పటికీ కూడా ఆయన దాన్ని అంతటిని కూడా భరించి తన రక్తము చేత శుద్ధి చేసి మరలా తన బిడ్డలుగా మనలను హత్తుకొనుటకు ఇష్టపడేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు ప్రియులారా. కనుక మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పి తిని. మిమ్మలను ఏ విధంగా కూడా ఏ విధంగా అయితే మీ దేవుడు మిమ్మలను ఎత్తుకొని వచ్చి ఉన్నాడో ఆ యొక్క సంగతిని మీరు జ్ఞాపకము చేసుకోనండి ప్రియులరా. ద్వితీయోపదేశకాండము ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే అక్కడ వ్రాయబడుతూ ఉన్నటువంటి మాట, ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును, మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్పు తిని. ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. ప్రియులరా, ఐగుప్తులో ఒక గొప్ప పోరాటము చేసి అలాగున్నే అరణ్యములో మరి ఇరుగు పొరుగు అయినటువంటి శత్రువులతో యుద్ధము చేసి దేవుడు ఏ విధంగా అయితే వారి మార్గం అంతటిలో కూడా ఒక మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లుగా వారిని తీసుకుని వచ్చాడో ఇప్పుడు కూడా మీరు దాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు బబులోను చెరలో ఉన్నప్పటికీ, బబులోను బంధకాల్లో మీరున్నప్పటికీ కూడా, ఇప్పుడు కూడా ఇక్కడ కూడా మీ పక్షంగా యుద్ధం చేసి మరలా మిమ్మలను ఎత్తుకొని, ఒక తండ్రి తన కుమారుని ఎత్తుకున్నట్లుగా మళ్ళా మిమ్మలను క్షేమకరముగా మీరు స్వతంత్రంగా జీవించినట్లు మీ దేశంలోనికి మిమ్మలను తీసుకుని వస్తాడు. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానము అనేటువంటిది ఎన్నటికీ నశించిపోదు. వాగ్దానమునకు అర్హులుగా ఉండకుండా ఆజ్ఞలు మీరినటువంటి ఇజ్రాయేలీలు కొన్ని మార్లు శత్రువుల చేతికి అప్పగించబడి ఉన్నారేమో కానీ తన వాగ్దానాన్ని స్థిరపరిచినటువంటి దేవుడు మరలా వారిని ప్రేమ చేతను తాలిమి చేతను మరలా వారిని ప్రేమించి క్షమించి కృప చూపి మరలా వారిని ఆ యొక్క వాగ్దత్త దేశంలోనికి తీసుకుని వస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజున ఒకవేళ నిష్కారణంగా బాధించబడుతూ ఉన్నావా, ఏమీ కూడా తొందరపడవద్దు. ఆ దావీదు అంటూ ఉన్నాడు కదా, నా నా ప్రాణమా నాలో నీవెందుకు తొందరపడుచున్నావు, నాలో నీవెందుకు మరి నీవు విసుగు చెందుచూ ఉన్నావు, ఇంకను యెహోవా యందే నిరీక్షణ ఉంచుము అని చెప్పినట్లుగా ప్రియులరా, దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ఎదురు చూచినట్లయితే ప్రతి బంధకం నుంచి కూడా ఆయన విడిపించేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. ఇదివరకటి దినాలలో ఎట్లాగైతే ఆయన మన ఎడల కృప చూపుచూ ఉన్నాడో ఇప్పుడున్న పరిస్థితుల నుంచి కూడా దేవుడు కృప చూపించేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. ఒకవేళ చేసిన పాపమును బట్టి శిక్ష అనుభవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఆ శిక్షాకాలము పూర్తి కాగానే ఆయన ఏం చేస్తాడు అంటే మరలా మనలను స్వతంత్రులుగా చేస్తాడు, మనకు స్వేచ్ఛనిస్తాడు, తన యొక్క కుమారునిగా అంగీకరిస్తాడు ప్రియుల. కాబట్టి తండ్రి తన కుమారుని ఎత్తుకునేటువంటి మనసు కలిగినటువంటి వాడు, అదంతా కూడా ప్రేమతో చేసేటువంటి వాడు. నీ తల్లిదండ్రులు ఇలాంటి పరిస్థితుల్లో ఆదరించడానికి ఉండకపోవచ్చు, లేకపోతే నిన్ను చిన్నతనములో ఎత్తుకొని మోసి పెంచి పెద్ద చేసినటువంటి అన్న అక్క బంధువులు ఎవరైనా నీకు ఉండకపోవచ్చు. కానీ వారందరికంటే గొప్పవాడైనటువంటి దేవుడు ఒక కుమారుడు తన యొక్క కుమారు ఒక తండ్రి తన కుమారుని ఎత్తుకొని ఏ విధంగా అయితే మోస్తూ ఉంటాడో అట్లా దేవుడు ప్రతి బంధకంలో ప్రతి శోధనలో కూడా మనల్ని ఎత్తుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆల్రెడీ ఆయన బంధకములలో కూడా మనల్ని ఎత్తుకొని ఉన్నాడు. లేకపోతే ఆ యొక్క శ్రమలు మనలను ముంచివేస్తూ ఉండును. మనము ఈ భూమి మీద కనబడకుండా పోదుము, కానీ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపచేత మనము ఆదరించబడుచు ఉన్నాము. కనుక ప్రియులరా, మనలను సృజించినటువంటి దేవుడు, తల్లిదండ్రులను మనలను కనక మునిపే తనలో కని ఉన్నటువంటి దేవుడు ఆయన అంటున్నాడు, ముదిమి వచ్చే వరకు, తల వెంట్రుకలు నెరయు వరకు కూడా నిన్ను ఎత్తుకుని వాడను నేనే. అంటే పుట్టక మునుపు నేను నిన్ను ఎత్తుకుని ఉన్నాను, పుట్టిన తర్వాత నేను నిన్ను ఎత్తుకుని ఉన్నాను, ఆఖరికి మరలా తిరిగి నా యొద్దకు వచ్చే వరకు కూడా నిన్ను ఎత్తుకొనుచు ఉన్నటువంటి వాడను నేనే అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, విశ్వసించగలిగితే మనమందరము కూడా ఆయన యొక్క భుజముల మీద మోయబడుచు ఉన్నాము, అలా ఉన్న ఆయన సంకన ఎత్తుకొనబడి ఉన్నాము ప్రియులారా. కనుక ఏ పరిస్థితుల్లోనైనా మరి బెదరవద్దు, అలా ఉండే జడియవద్దు. మన దేవుడు మనతో ఉన్నాడు, ప్రతి విషయంలో కూడా ఆయన మన మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఐగుప్తు దేశములోంచి మిమ్మల్ని విడిపించిన రీతిగానే ఈ బబులోను దేశములో నుంచి కూడా నేను మిమ్మల్ని విడిపిస్తానని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఇజ్రాయేల్ ప్రజలకు తన యొక్క వర్తమానాన్ని అందిస్తూ ఉన్నాడు. మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి, పూర్వ దినములలో మీ పట్ల నేను ఎట్లా చేశానో అది జ్ఞాపకం చేసుకోండి అని అంటూ ఉన్నాడు. ఈరోజు ఈ కష్టం వచ్చిందని మరి భయపడవద్దు, కానీ పూర్వ దినములలో దేవుడు నీ ఎడల ఎట్లా చేస్తూ వచ్చాడో, మరణ పడకలో ఉన్నప్పుడు, మంచం మీద ఉండేటప్పుడు, ప్రమాద స్థితిలో ఉండేటప్పుడు ఇక ఈ జీవితం ముగియ వస్తుంది, ఇక నా లైఫ్ అయిపోయింది అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా అయితే ఆయన కాపాడుకుంటూ వచ్చాడో అదే విధంగా నీవున్న ఈ పరిస్థితుల్లో కూడా ఆయన కాపాడుతూ ఉన్నాడు. కాగా ప్రియులరా, మనం చేయవలసిందల్లా కూడా ఆయనకు మొర్రపెట్టాలి. ప్రభువా నన్ను విడిపించు, దయచేసి నన్ను రక్షించు అని మనం ప్రార్థన చేసినప్పుడు పడి ఉన్నటువంటి వారిని ఆయన లేపి ఎత్తుకునేటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. క్షేమకరమైనటువంటి స్థితికి తీసుకుని వెళ్ళేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. అందుచేతనే ఆయన యొక్క వాగ్దానం, ఎత్తుకొనుచు నిన్ను రక్షించు వాడను నేనే అని అంటూ ఉన్నాడు. కనుక ప్రియులరా, ప్రభు మనలను రక్షించేవాడు, కాపాడేవాడు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ప్రార్థన చేయండి. ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. తన కృపా కనికరముల చేత మనము కాపాడబడుదుముగాక, ప్రతి బంధకముల నుంచి విడిపించబడుదుముగాక, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి సమస్య నుంచి కూడా ఆయన మనలను ఎత్తుకొని రక్షించునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వర్తమానం విన్నటువంటి మిమ్ములను దేవుడు ధైర్యపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు కృప మనందరికీ కూడా తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్.